ఏం బాగు చేశారు జనం చూశాక jagan కి ఇచ్చారు అధికారం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ టాపిక్ ఒకటి దొరికింది మళ్ళీ. ఒకప్పుడు కాంగ్రెస్ని తిట్టినట్టే వాళ్ళు పరిపాలన అంతా నాశనం చేస్తే నేను తెచ్చాను, వాళ్ళు పరిపాలన అంతా నాశనం చేస్తే నేను తెచ్చానని.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు గారు రెండు వేల నాలుగో సంవత్సరంలో దిగిపోయే నాటికి ఎంత ఉంది రెవెన్యూ?
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏంటి దేన్నైనా డెవలప్మెంట్ రేటేజ్ చూస్తాం, అయ్యే కదా జిఎస్డిపి, ఆ బడ్జెట్లే కదా లెక్క, గ్రోతే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. గ్రోత్. హ్మ్. అవును.
రెండు వేల నాలుగులో చంద్రబాబు గారు దిగిపోయే నాటికి రెండు వేల ఆరులో ఇది రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి చచ్చిపోయే నాటికి ఎంత తేడా ఉంది డెవలప్మెంట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రోత్ ఉందా లేదా?
హ్మ్. హ్మ్.
కానీ లేదు లేదు ఆ గ్రోత్ నా వల్లనే.
హ్మ్.
ఆయన గ్రోత్ ఉంటే ఆయన టైంలోనే రావాలి కదా. పోనీ ఆయన టైంలో వచ్చి చేస్తే తర్వాత డెవలప్ అయినాయి.
హ్మ్.
మరి అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిన తర్వాత నువ్వు వాడుకున్నట్టు కదా.
హ్మ్. అంతే. అవును.
ఇప్పుడు అంతే కదా, ఆ టైంలో వచ్చిన పరిశ్రమ చంద్రబాబు గారికి డబ్బులు తెచ్చిపెట్టినాయి. లేదా అంతకుముందు కాంగ్రెస్ టైంలో ఉన్నటువంటి బిహెచ్ఈఎల్ అయ్యే కదా హైదరాబాద్ ఇన్కమ్కి డెవలప్మెంట్ కీలకమైంది.
హ్మ్. అవును.
ఎందుకు ఆదిలాబాద్ డెవలప్ కాలా, ఎందుకు వరంగల్ డెవలప్ కాలా, ఎందుకు అసలు రాష్ట్ర విభజన జరిగింది,
హ్మ్. అవును.
ఎక్కడ ఎందుకు జరిగింది? డెవలప్మెంట్ లేదనినే కదా. అప్పుడు ఏమని చెప్పారు, ఆంధ్ర వాళ్ళు దోచుకుంటున్నారంటే అవునవునని చెప్పి మనం రాష్ట్ర విభజన ఒప్పుకుని వచ్చాం.
అదే గదా! అవును. హ్మ్.
ఇక్కడ మరి ఏ ఏ ప్రాంతం డెవలప్ అయింది అప్పుడు బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్.
మరి ఎందుకు డెవలప్ కాలేదు?
హ్మ్.
ఇప్పుడు ఎంత నాశనం అయిందంటే ఈ రాష్ట్రాన్ని అత్యధిక కాలం పరిపాలించింది ఎవరు?
హ్మ్.
కాంగ్రెస్ తెలుగుదేశమే కదా.
అవును.
మరి వాడు ఏమీ లేదంటే ఎవరి వల్ల?
అంతే.
అదేంటి ఎంత నేను చేశాను ఏం చేస్తున్నావు, వాళ్ళందరూ నాశనం చేసేసారంటే నాకు అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్. అవును.
విచిత్రం అనమాట మనకంతా.
కానీ అంటే ఈయన ఏం చెప్పారు సార్ ఇప్పుడు సూపర్